తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
గోపి, ఏంట్రా నీ పిచ్చి? లే, కాస్త కూడు తిందుగానిలే.
అవ్వ, అమ్మాయి గారు అంత మంచోరే, ఆమెకి ఎందుకు రావాలమ్మా ఇట్లాంటి కష్టాలు? పెళ్ళి రెండు నెలలన్నా కాలేదు, ఇంతలోనే భర్త పోయి.
పిచ్చాడా, ప్రపంచంలో పోనోళ్ళు ఎవరు?
అట్టగని ఇంత అన్యాయమా? పోని ఆ యముడు నిన్ను నన్ను తీసుకుపోరాదు. అమ్మాయి గారి భర్త దొరికాడా?
ఒరే గోపి, నా బాబు కదు, ఇటు చూడు, నేను ఒక మాట చెప్తా ఇంట. ఈ సావు బతుకు వీటి రహస్యం ఏంటో నీకు తెలుసా? అసలు ఈ ప్రపంచంలో సావు అనేదే లేదురా. చచ్చిపోయేది కాలిపోయేది అంతా ఈ దేహమేరా.
అక్కాయ్, మన ప్లాన్ ఎలా ఉందంటావు?
బాగానే ఉంది గాని మనం ఇంత ఉన్నవాళ్ళం కదా, మా అమ్మాయి విధవరాలయ్యింది, దానికి భరణం పెట్టండి అని అడిగితే బాగుంటుందంటావా?
అక్కాయ్, నీకు అసలు లా తెలియదు.
అవునరా,
మనకు ఉండటం లేకపోవటం కాదు ప్రశ్న, అది లాకు అనవసరం. అసలు మన శాస్త్ర ప్రకారం భర్త ఆస్తంతా భార్యకు చెందాలంటావా లేదా?
చందాలి.
అదెల్లా. అందుకని ముందు మర్యాదగా అడుగుదాం మన అమ్మాయికి రావాల్సిన ఆస్తి ఇమ్మని. వాళ్ళు ఎలాగో లేదంటారు. దవదయ
ఇది మొత్తం ఆస్తికే సరేలేరా.
లేదే చెంబుతా తెలకు.
చూడు, ఎందుకైనా మంచిది, ఎటు పోయి ఎటు వస్తుందో ఎవరినైనా బియ్య బియ్యలు అడుగు.
బిఏబిఎల్ ఏం కర్మే, ఎంఏబిఎల్ పెడతాను. ఆ మాత్రం నాకు తెలియదు. అచ్చు డబ్బులు పడి.
నాన్న.
బాబాయ్య, అమ్మాయి గారు, ఏంటి అమ్మాయి గారు, మీరు చదువుకున్నోళ్ళు, అంతా తెలిసినోళ్ళు, మీరే ఇట్టగైతే ఎట్టా?
ఏమండి, మీరైనా పోయడానికి వస్తారా? మీతో పాటు మమ్మల్ని వస్తుండమంటారా? ఏదో ఒకటి తేల్చి చెప్పండి.
అమ్మాయి గారు, నేను మాట చెప్తాను వింటారా? ఏంట్రా చదువురాని ఎదవ, ఈడు చెప్పేదేంటి అనుకోకండి, వింటారా?
చెప్పు గోపి.
అసలు నేనంతా కనుక్కున్నాను అమ్మాయి గారు. ఈ సావు పుటక బతుకు దీని గుట్టంతా కనుక్కున్నాను. ఒట్టమ్మాయి గారు, అసలు ఈ సావు అనేదంతా ఒట్టిది. చచ్చిపోయేది కాలిపోయేది అంతా ఈ దేహమే. అసలు మనిషి ఉండాడే అంటే ఈ దేహంలో ఉండే జీవుడు, ఆడు సావనే సావడు, మనతోనే ఉంటాడు. మట్టి మట్టిలో గాలి గాలిలో కలిసిపోద్ది, కానీ జీవుడు మాత్రం శాశ్వతంగా ఉంటాడు. అంతే అమ్మాయి గారు, అదే నిజం. ఏంటి అమ్మాయి గారు, నిజం కాదంటారా? చెప్పండి.
అంతేరా,
మరి ఇంకే, అన్నం తినండి,
వద్దురా
పోనీ పళ్ళన్నా తినండి. ఓ అదంతా ఈల్లేదు, తినకపోతే నా మీద ఒట్టు, నేను ఏడనే పస్తులు పడి ఉండి ప్రాణాలు వదిలేస్తా.
గోపి,
అమ్మాయి గారు తినండి. అమ్మాయి గారు, ఇక మీరు నిద్రపోండి, నేను వెళ్ళి రేపు వస్తా.
నిద్ర రావడం లేదురా.
అట్టాగే అనిపిస్తుంది అమ్మాయి గారు, మీరు వెళ్ళిన కొత్తలో నాకు అట్టాగే ఉండేది. కళ్ళు గట్టిగా మూసుకుని పడుకోండి, నిద్ర అదే వస్తుంది.
గోపి, ఒక పాట పాడు.
పాట? మీరు నిద్రపోతారా?
పాడుతా తీయగా చల్లగా, పాడుతా తీయగా చల్లగా.
గౌరే గౌరే, ఏంటి అలా కూకున్నావు?
మరి నీ పెళ్ళి ఎప్పుడే? ఏమంటాడా గోపిగాడు, ఎప్పుడు చేసుకుంటాడంట?
అమ్మాయి గారు ముండ మోసిందని ఆడు ముండ మోసి కూర్చుంటాడంట, అసలు పెళ్ళే చేసుకోడంట.
అన్నాడు, ఆ మాట అన్నాడు. అవునులే, ముండో ముతగా అమ్మాయి గారు ఉండగా ఆడికి పెళ్ళి ఎందుకో.
ఏంట ఎదవ కూతలు ఎదవ నవ్వును.
సర్లే, ఆ మాత్రం తెలిస్తే ఇంకా నేను నవ్వేదేముంది, నాలుగు రోజులు ఆగు, ఊరంతా నవ్వుతారు.
ఎందుకు?
అమ్మాయి గారిని మొన్న మా పెన్ను అని చూడు, ఆడు అగ్గి మీద గుగ్గిలం కాకపోతే నన్ను అడుగు. ఎందుకంట అంత ఇది ఎందుకు అంట. అమ్మాయి గారే ముండమోదు కాదా? కాదంటే అమ్మాయి గారికి మొగుడు ఎవరిప్పుడు? అది పాయింట్. ఈ సంగతి కాస్త ఆలోచించావంటే అంతా తేలిపోద్ది. ఇదిగో పిల్ల, నేను అన్నానని ఎవరితోటైనా అనే సుమా అంటే మాత్రం ఏముందిలే, ఎవరికి తెలియని రహస్యం.
మావా, ఇవాళ అటో ఇటో తేలిపోవాలా?
ఏంటే?
అదే మన పెళ్లి సంగతి.
నీకు బుద్ధుంది? పెళ్ళంట పెళ్ళి. ఊళ్ళో ఎంత ఘోరం, ఎంత అన్యాయం జరిగిపోయింది. ఎవరన్నా కూడి తింటున్నారా, నిద్రపోతున్నారా? ఇట్లాంటప్పుడు దీనికి పెళ్ళంట పెళ్ళి.
ఏంటి మావా, ఏం జరిగింది?
ఏంటా అది నీకెట్టా తెలుస్తుంది?
తెలవపోతే చెప్పరాదు.
అమ్మాయి గారు పసుపు కుంకుమ పోయి అన్నం నిద్ర లేకుండా రేయింబవళ్ళు దారాప్రవాహంగా ఏడుస్తా కూకుంటే
ఓ ఇదేనా?
ఏంటే ఏంటే నువ్వు అనేది?
మరి నువ్వనేదేంటి? అమ్మాయి గారు అట్ట అయ్యారని ఈ ఊళ్ళో ఎవరు పెళ్లిలే చేసుకోరా? ఏ
బుద్ధున్న ఎవరు చేసుకోరు.
అయితే నువ్వు చేసుకోవన్నమాట.
చేసుకోను, సత్యనాక చేసుకోను.
అది సరే గాని నాకు తెలవక అడుగుతా, అమ్మాయి గారు సరే ముండ మోశారు, నీకేంటంట?
ఏంటే ఏంటే కూర్చో? అమ్మాయి గారు నా కూతుకొస్తున్నావు. అమ్మాయి గారు ఎందుకు అవుతారే? నువ్వు నువ్వు ముందు పంపి.
అవునే, అమ్మాయి గారు ఎందుకు అవుతారు ముండమోపి? నేను నిన్ను నమ్ముకొని నేనే ముండమోపినయ్యాను, నువ్వు ఉండగానే ముండమోపినయ్యాను.
ఏరా మన గోపిగాడు బొత్తిగా రేవుకురాటం మానేశాడు.
అమ్మాయి గొరువు అట్ట అయిపోయిన కాడి నుంచి ఆడి మనసే బాగోలేదురా.
మొదటి నుంచి చూస్తానే ఉన్నాగా. ఆ ఊరంటే ఆడికి వాళ్ళ మాలిన భక్తి.
భక్త భద్రాచలమా?
ఏంటే మాటలు? అమ్మోరికి తీసుకెళ్ళినట్టు రోజు పళ్ళు పలారాలు తీసుకెళ్తున్నాడు. ఆడు అట్టుకెళ్ళకపోతే అమ్మాయి పచ్చి మంచినీళ్ళైనా ముట్టదంట. భక్తి అది మరి ఏటే?
అంతా అట్టాగే అనుకుంటా ఉండండి, కొన్నాళ్ళు పోతే నిజం తెలుస్తుంది.
ఏంటా నిజం?
రా.
ఎవడే మొగుడు?
ఇంకెవడు, ఆ ఎదవ గోపిగాడే.
యారా నిజమేనంటావా?
వాళ్ళ ముగ్గురు జట్టుగా ఉండిన వాళ్ళు అబద్ధం చెప్పుద్రా.
ఏందో పెద్దోళ్ళు అవ్వారు.
అక్కాయ్, కథ అడ్డం తిరిగింది.
ఏం జరిగింది?
వాళ్ళు తిరుగు నోటీస్ ఇచ్చారు.
ఏమని?
ఎందుకు అడుగుతావులే అవమానం.
ఏం జరిగింది చెప్పరా?
మీ అమ్మాయి ప్రవర్తన మంచిది కాదు, పెళ్లి కాకముందే చెడిపోయింది అని.
ఏమిటేమిటి
ఇంకా విను, మీ ఊళ్ళో ఎవరో పడవాడికి దానికి సంబంధం ఉంది, దానికి కావలసిన రుజువులు మా దగ్గర ఉన్నాయి, అంచేత మీ అమ్మాయికి ఆస్తి కానీ భరణం కానీ ఇవ్వాల్సిన అవసరం లేదని మొహం మీద చెప్పు లేదు చెప్పు తీసుకొట్టారు.
ఈ మాట అని విని నువ్వు ఊరికే వచ్చావుట, పళ్ళు రాలగొట్టించక.
పళ్ళు రాలగొట్టడానికి మన బంగారం మంచిదైతేగా, వాళ్ళ దాకా ఎందుకు? అలా ఊళ్ళోకి వెళ్ళి విను. అవమానం. ఆ గోపి వెదవకు దీనికి ఏదో ఉందని ఒకటే గోల.
నేను అప్పుడే చెప్పాను, ఆ విధవను మన కొంపకు చేర్చొద్దు మొర్రు అని. నా మాట వింటేనా? ఏ మాటలు ఏమి పాటలు, అవ్వా అవ్వా.
నా బాధ అది కాదక్కాయ్, మనకు రావాల్సిన ఆస్తి కాస్త మట్టి కొట్టుకుపోయింది.
ఆస్తి పోతే పోయిందిరా, మన మర్యాద ఏం కావాలి, మన పరువు ఏం కావాలి? ఎంత అప్రతిష్ట, ఎంత అప్రతిష్ట.
నీ అప్రదిష్ట పాడుగాను ఎంత నష్టం, ఎంత నష్టం. How many lakhs we lost.
అమ్మాయి గారు పైన ఉండరా?
వచ్చావా? ఇంకా రాలేదేమో అనుకుంటున్నాను.
కాస్త ఆలస్యం అయిపోయింది అమ్మగారు.
ఆలస్యమే, ఏ సమయానికి ఏం చేయాలో అదే చేసావు. మా కొంప ఎలా ఉంచాలో సరిగ్గా అలాగే ఉంచావు.
అమ్మగారు ఏంటి అంటున్నారు?
ఏమిటి ఇంకా వివరంగా చెప్పాలా?
అక్కాయ్, ఆ వెధవతో అంటే కబుర్లు మెడబెట్టి అవతల గంటకుండాను.
బాబు గారు
ఏమిటో ఏమిటో నీ బోడి బెదిరింపు నువ్వును. ఆగు.
నన్ను వదిలిపెట్టు మావయ్య.
ఏ వాటితో లేచిపోతావా?
మావయ్య,
నా మీద కళ్ళు రుగుతావే? ఊరంతా కూడా కూస్తుంది, దానికేమంటావు?
ఒక్కసారి నా వీధిలోకి వెళ్ళి వినమ్మా, నిన్ను వాణ్ణి కలిపి ఏమనుకుంటున్నారో తెలుస్తుంది. అమ్మా
చివరికి గుడ్డి గవ ఖరీదు చేయదు. ఆ గౌరి కూడా మనల్ని, మన వంశాన్ని, మన పరువుని బజారుకెక్కించింది. ఇంతకంటే ఇంకేం కావాలి? ఈ సంగతి తెలిస్తే మీ నాన్న ఊరేసుకు తస్తాడే, ఊరేసుకు తస్తాడు.
గోపి, గోపి,
అమ్మాయి గారు నన్ను క్షమించండి అమ్మాయి గారు, నా మూలకంగా మీరు బాధపడద్దు, మచ్చపడిపోవద్దు అమ్మాయి గారు. ఇటు నేను రాను, ఇక రానే రాను. ఎల్లొస్తాను అమ్మాయి గారు, ఎల్లొస్తాను. ఏమే ఏం చూసావు? ఊరంతా ఏం చూసావు చెప్పు, ఏం చూసావు?
మావా, మావా,
నిన్నేం చేసిన పాపం ఉంది? నిన్ను నిన్ను కాకులకి గద్దలకి వెయ్యాలా, నిన్ను పాటేయాలా, నరికి ముక్కలు ముక్కలు చేయాలా? పాపిస్తాను. దేవతలాంటి అమ్మాయి గారి మీద నిందేశావు. పోండి. సుబ్బరాజోళ్ళు, సోయాలోళ్ళు, రాక్షసులు, ఇక మీరందరూ హాయిగా ఉండండి. ఏదో మనుషులు, ఏదో ప్రపంచం. ఈ ప్రపంచంలో బతకడం కంటే సావడమే మంచిది.
బుద్ధి లేని దానా, ఎంత పని చేశావే? నువ్వు పెట్టిన స్విచ్ ఎంత మంట అయిందో, ఎన్ని బతుకులు భస్మం చేస్తుందో ఆలోచించా. అన్యాయంగా అమాయకుల్ని ఆడిపోసుకున్నావే, వాళ్ళను బతుకుండగానే చంపుతున్నావే. నువ్వు ఆడదానివేనా? నువ్వు మనిషివేనా? సావు, పడి సావు, సావే.
అమ్మాయి గారు, అమ్మాయి గారు, గౌరీ, ఏమిటి వేళప్పుడు వచ్చావు? అమ్మాయి గారు, మా మామని కాపాడండి, మీ గోపిని కాపాడండి అమ్మాయి గారు. ఏ ఏమైంది గౌరీ? అమ్మాయి గారు, నేనే ఈ నిప్పెట్టింది, నేనే అన్యాయంగా మీ మీద నిందేసింది. అక్కసు కొద్ది బుద్ధి గడ్డి తినేసేసాను. నన్ను మన్నించండి అమ్మాయి గారు, గోపిని కాపాడండి. గోపి ఏమయ్యాడు? వెళ్ళిపోయాడు, చచ్చిపోతానని వెళ్ళిపోయాడు. కోడు నీళ్లు ఎప్పుడో మానేశాడు, ఇప్పుడు ఏం చేస్తాడు, ఏమైపోతాడు? నువ్వా?
నేనే ఆనాడు గోపిగాడి మొహం చూసి వదిలేశాను. ఇక ఈనాడు నిన్ను వదలదలుచుకోలేదు.
సీని బతుకుసాడా? అంత సిద్ధకొట్టిన బుద్ధి రాలే.
నువ్వు రాందే బుద్ధి ఎలా వస్తుంది?
ఒరే తమ్ముడు, అర్ధరాత్రి వేళ పైన ఆ పెద్ద పెద్ద చప్పుళ్ళు ఏమిట్రా?
అక్కాయ్, మన రాధ గోపితో లేచిపోయింది.
ఒరే, ఆ రక్తం ఏమిట్రా?
రక్తమా? అడ్డుపడ్డాను, ఇది ఫలితం.
ఎంతకు తెగించింది, ఎంతకు తెగించింది?
వాళ్ళిద్దరు అంతు తెలుస్తాను. ఆ గోపిగాడిని కాల్చి పారేస్తాను.
ఒరే ఒరే తమ్ముడు, నువ్వు వెళ్ళకరా.
వద్దు నన్ను వదులు, వదులు వదులు.
ఒరే ఒరే, నా మాట వినరా. ఒరే వద్దురా. ఒరే ఒరే తమ్ముడు, చూసారా రాధా గోపిగారితో లేచిపోయిందట ఆ పడబడతోటి. అయ్యో, మీ కూతురు చేసిన పని నన్ను కొడతారే.
ఏనాటిదో ఏనాడు పెనవేసి ముడివేసెను నా పాట నీ నోట పలకాల చిలక, నీ బుగ్గలో సిగ్గులొలకాల చిలక, నీ బుగ్గలో సిగ్గులొలకాల చిలక. ముద్దబంతి పూలో మూగ కళ్ళ ఊసులు, ఎనక జనమ బాసలు ఎందరికీ తెలుసులే. ముద్దబంతి పూలో పూలదండలో దారం దాగుందని తెలుసును, పాల గుండెలో ఏది దాగుందో తెలుసునా. నవ్వినా ఏడ్చినా నవ్వినా ఏడ్చినా.
గోపి, గోపి,
అమ్మాయి గారు, ఏంటిది? ఎందుకిట్టా వచ్చారు?
నువ్వెందుకు ఇలా వచ్చావు? చచ్చిపోదామనా? చూడు గోపి, ఏమిటి నువ్వు చేసే పని? నాకంత వేదాంతం చెప్పి నువ్వు ఇలాంటి పని చేస్తావా? చచ్చి ఎవరిని సాధిస్తావు? పద, ఇంటికి పోదాం పద.
అమ్మాయి గారు, నాదే ఉంది, నీ అట్ట పోయినా పర్వాలేదు, మీరెందుకు వచ్చారు అమ్మాయి గారు? ఇది ఎవరిని చూశారంటే ఈ పాళ్ళలోకం అనుకుంటున్నదే నిజం అవుద్ది.
కానీ అదే నిజం కానీరా, ఈ అబద్ధాలతో బ్రతకడం కన్నా ఆ నిజంలో చావడమే మేలు.
అమ్మాయి గారు, అమ్మాయి గారు జనం వచ్చేస్తున్నారు, మీరు ఇంటికి వెళ్ళిపోండి.
వద్దురా, పడవ ముందుకు పోని పోనివరా.
అమ్మాయి గారు, ఆ ముందు సుడిగుండాలున్నాయి.
పర్వాలేదు, గోదావరి చల్లని తల్లి. హృదయం లేని ఈ మనుషులు పేల్చే చిచ్చులు కాలిపోవడం కన్నా ఆ తల్లి గర్భంలో కలిసిపోవడమే ఆనందం. పోనీ గోపి.
అమ్మాయి గారు,
ఏ చచ్చిపోతావనే గోపి, చావు అందరినీ విడదీస్తుంది, కొందరిని కలుపుతుందిరా. ఇంతకాలం నా కోసం అవస్థలు పడ్డావు కదా, నిన్నేం కావాలా? నాకు కావలసింది ఇస్తావా?
ఏమిటది?
గోపిని కాపాడు, నా మామని కాపాడు. తుపాకీ పారే, నేను నేదాన్ని.
గౌరీ,
అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు, భయం వేస్తుంది అమ్మాయి గారు.
నువ్వు ఉండగా నాకు భయం ఎందుకురా?
అమ్మాయి గారు, అమ్మాయి గారు, రాధా, రాధా, నువ్వు నా దానివి, జన్మ జన్మలకు నా దానివి. రాధా, ఇక మనల్ని ఎవరు వేరు చేయలేరు, ఆ భగవంతుడు కూడా వేరు చేయలేడు. రాధా, రాధా.
ఈనాటి ఈ బంధమే నాటిదో, ఏనాడు పెనవేసి ముడివేసెను. ఈనాటి ఈ బంధమే నాటిదో.